హాయ్ అండి, ఈరోజు నేను మీకు instant sweet corn veg soup ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు బౌల్ని తీసుకోవాలి. ఇదిగోండి sweet corn veg soup packet అండి. ఇది ఇన్స్టెంట్గా మనకి మార్కెట్లో, డీమార్ట్లో అలా మార్కెట్స్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్స్లో గట్రా దొరుకుతాయండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నదండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు ఈ ప్యాకెట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని బౌల్లో వేసుకోవాలండి. ఇవిగోండి స్వీట్ కార్న్స్. ఇప్పుడు ఈ పౌడర్లో హాట్ వాటర్ని వేసుకోవాలండి. ఒక 200 ml hot water వేసుకుని కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. 2 మినిట్స్ బాగా మిక్స్ చేస్తే మొత్తం సూప్లో దగ్గరికి వచ్చేస్తుందండి. ఆ హాట్ వాటర్కి దగ్గర పడిపోతుంది మొత్తం. ఇదిగోండి హాట్ వాటర్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసాం కదా, దగ్గరికి అయిపోయిందండి, థిక్గా అయిపోయింది బాగా. ఇదిగోండి ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకుని వేరే బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఈ soup జలుబుగా ఉన్నప్పుడు, గొంతు నొప్పుల కింద, గొంతు మంటల కింద అట్లా ఉన్నప్పుడు ఈ soup వేడివేడిగా తీసుకోవడం వల్ల కొంచెం ఉపశమనం కలుగుతుందండి. చూసారు కదండి, క్విక్గా 2 మినిట్స్లో sweet corn veg soup ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా అయిపోయింది. మీరు కూడా ఈ soup ప్యాకెట్ని తీసుకొచ్చి ట్రై చేయండి, టేస్ట్ చేయండి.